Audio Jungle.
భైరవ వైన్స్ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లాగా తేదీలుగా ఎక్స్పైర్ అయిన బిల్లును కొనుగోలు చేస్తున్నారు. కనీసం ఒక నెల పాటు ఎక్స్పైర్ అయిన బిల్లు అంత పట్టింపు లేకుండా వైన్స్ వారు కస్టమర్లని ఇబ్బంది పెట్టడం జరుగుతుందని, వైన్స్ లో అనేక సంఖ్యలో బిర్లా బాక్సులు ఉన్నాయని కస్టమర్లు తెలియజేయడం జరిగింది. దీనిపై కఠిన చర్యలు తీసుకురావాలని అధికారులను కోరుతున్నాం.
అమ్ముకునేటోళ్ళం మనం మోసం చేయం.
షటర్ గుంజి మీరు తాళం వేసినా కానీ ఎడుగు ఈయనే ఉంటాయి.
మనకెందుకు అమ్ముకునేటోళ్ళం మోసం చేస్తా? ఇవి ఉన్నాయిగా,
పక్క పెట్టినా అవి ఏం పడవేలే, మళ్ళీ ఎవరికైనా అమ్ముతారు అనుకో.
ఇవి కూడా ఇవి కూడా ఉన్నాయిగా మనకి లైవ్ విజువల్స్. మరి ఏం చేస్తాం?
అవి కూడా.
షటర్ గుంజి తాళం వేసినా ఐసు
ఇలా సగం ఉన్నది కదా. ఏ మనం గుంజాం, చేప
భైరవ
చెప్తానే.
అమ్ముకునేటోళ్ళం మనం మోసం చేయం.
షటర్ గుంజి మీరు తాళం వేసినా కానీ ఎడుగు ఈయనే ఉంటాయి.
మనకెందుకు అమ్ముకునేటోళ్ళం మోసం చేస్తా?
తీసుకురా.
అవి తీసుకురా అన్నా.
ఓనర్ ఎవడు? ఓనర్ ఎవరు?
అన్న అంతే ఉన్నాయి అన్న, అన్న అంతే ఉన్నాయి.
మరి ఓనర్ ఎవరు ఇప్పుడు?
ఓనర్ ఎవరు? ఎట్లా అమ్ముతావు?
నువ్వు అన్న అన్న ఒక్క నిమిషం, అరే జనరల్గా అన్న అన్న నువ్వు అంటే మీ అంటే మేము ఇప్పుడు
ఎట్లా అమ్ముతావు నువ్వు?
మేము కూడా చూడలే అన్న.
అన్న ఏ బాటిల్ they, బండ్లే బాటిల్ they.
Yeah అన్న, మరి గలీజ్గా మాట్లాడద్దు.
ఆగు ఆగు,
ఆగుమా.
ఇప్పుడు ఎక్స్పైర్ డేట్ అయిపోయినాయా లేవా?
ఒక్క అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అయిపోయింది.
ఏ బాటిల్ అదే ఆగు ఆగు అన్న అన్న మాకు డౌట్ రాకపోవు. ఇగో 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 ఇవన్నీ ఇగో ఇగో ఇప్పుడే మీకన్నా నువ్వు ఫుటేజ్ తీసుకో. ఇగో ఈ కూడా అయితే మాకేం డౌట్ వచ్చిందట అన్న. జనరల్గా మాకు డౌట్ ఎందుకు వచ్చింది అంటే అంటే నువ్వు చూడరాదు జనరల్గా చూడరాదన్న. అరే ఏంది మనల్ని ఎందుకు ఇట్లా ఇస్తారని అది తేడా వచ్చింది.
ఎంఆర్పి తేడా ఉన్నాయి అని చెప్పి ఐడియా వచ్చింది.
ఇదే మన సేమ్ ఒక గంట ముందు మేము
బయటకు వచ్చింది ఇప్పుడే మా వాళ్ళు ప్లాట్ తీసుకున్నా అన్నయ్య దగ్గర.
నువ్వు అంటే
ఇప్పుడు వచ్చిన డేట్ మారున్నది, మొత్తం ఎక్స్పైర్ వచ్చినాయి.
ఓకే కదా నువ్వైతే
కరెక్ట్ అన్న, నువ్వు నువ్వు మాట్లాడే కరెక్ట్ అని ఇప్పుడే చూసిన అన్న నేను.
ఎప్పుడు చూ అన్న చూసి పెట్టాలన్నా.
నిజంగా అన్న, నేను ఇప్పుడే చూసిన.
ఎవరు చూసి పెట్టరు? ఎందుకు చూసి పెట్టరు? దేనికి చూసి పెట్టరు? నువ్వు జాబేగా అన్న, నీకు పైసలే, నువ్వు పైసలే. పుసుకు మేము చచ్చిపోతాం. పరిస్థితి ఏందన్న? అంటే అంటే నిన్నేదో తప్పు పట్టట్లేము, మా పని మేము చేసుకుంటాం, మా పని మేము చేసుకుంటాం. తర్వాత వాళ్ళు ఎవరు వస్తారో వాళ్ళు రాలి. కానీ ఎక్స్పైరీ డేటు ఎందుకు మీరు అని బాధ.
ఎక్స్పైర్ ఎక్స్పైర్ బీర్లు మొత్తం అమ్ముతారు, అయిపోయినాయి అన్నీ.
ఇప్పుడు చూసి పెట్టాలి ధర్మంగా. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చూసి పెట్టాలి,
ఈ పైసలు ఇచ్చినావు, అన్ని పారబోసినావు. ఎట్లా ఇచ్చినావు? నీకు నీకు అమౌంట్ ఇచ్చినావు, పారబోసినావు, పరిస్థితి ఏంది?
చూసి పెట్టాలి అన్న. మేము మేము అందుకనే వచ్చినాము.
ఏం చేస్తావు?
ఇప్పుడు ఈ బీర్లు పట్టుకొని మళ్ళీ బీరు మీ ముంగట మరే అరే లంజోడక ఈ బీరు ఎక్కడిదో మాకేం తెలుసురా అన్నట్టుగా అంటావానే ఇది తీసుకొని మీ ముంగటే వీడియో క్లిప్పు
నైస్ పేరు నీవేనా?
దేనికి బాబాయ్ ఫోన్ చేయ.